హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Mee Durga channel. అయితే ఈరోజు పొట్లకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను పొట్లకాయ పాలు కూర. సో ఈరోజు రెసిపీ మంది. పాలేసి అయితే ఈ కర్రీ నేను ప్రిపేర్ చేస్తున్నానండి. సో చాలామందికి తెలిసే ఉంటుందిలేండి. ఇప్పుడైతే కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి, కళాయి పెట్టుకోండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక పోపు అయితే వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు అవి మంచిగా ఫ్రై అయినాక ఎండుమిర్చి వేసుకోండి. అదే ఎండుమిరపకాయలు ఒక నాలుగు వేసుకోండి. ఎందుకంటే కారం తక్కువ వేసుకొని ఇవి ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఈ ఫ్లేవర్ బాగుంటుందండి. ఫ్రైస్లో ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటైతే సరిపోతుంది. అసలు ఆ కర్రీస్లో పోపేనండి, ఆ కర్రీ టేస్ట్ ఇచ్చేది ఆ పోపే. ఎందుకంటే అసలు ఫ్రై అవ్వకుండా మనం వేసేస్తే కర్రీ మొత్తం పోయిద్ది, పచ్చి పచ్చిగా ఉన్నట్టే ఉంటుంది. అసలు ఆ టేస్టే బాగోదండి. అంటే నాకైతే అలా అనిపిస్తుంది అంతే. సో అసలు ఆ వాసనకి ఆ కర్రీ అంతా కూడా, ఇక ఈ టాపిక్ అయితే పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే ఏంటి పోపు గోల అనుకుంటున్నారా, వద్దులేండి. ఇదిగోండి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కొంచెం ఫ్రై అయినాక వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. తర్వాత అవి కూడా చాలా టేస్ట్ వస్తాయి పొట్లకాయ కర్రీలో, చాలా బాగుంటాయి అన్నమాట వెల్లుల్లి రెబ్బలు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకోండి. కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. కావాలంటే లాస్ట్లో వేసుకోండి చూసి. ప్రస్తుతానికి కొంచెం సరిపోతుంది మగ్గడానికి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇంకా మధ్య మధ్యలో చూస్తూ ఉండండి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది. ఫైవ్ మినిట్స్కి ఒకసారి చూస్తూ ఉండండి. కర్రీ అయ్యేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పట్టిద్దులేండి, ఎందుకంటే చిన్న మంట మీద అలాగా మగ్గుతూ ఉండి దగ్గరికి రావాలి బాగా. పొట్లకాయ ముక్కలు అనేవి బాగా మగ్గిపోవాలి. బాగుంటుందండి. కాదండి, నిజంగా డెలివరీస్ టైంలో పెట్టినప్పుడు మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. సో కానీ వండడం కూడా అన్ అంతే బాగా వండుతారు ఆ టైంలో. కొంచెం సాల్ట్ వేసి బాగా అసలు ఆ రసాన్ని పసర్ని తీసేసి వేస్తారు.
నువ్వుల నూనె అంటే నడుముకి బలమని నువ్వుల నూనెలో వేసి ఫ్రై చేస్తారు, చాలా బాగుంటుంది అనమాట. సో అలా మనం ఇప్పుడు చేసుకొని తినాలన్నా తినలేము. ఇప్పుడు అన్నీ ఇంకా మనకే కదా అని మామూలుగా నార్మల్గా వండేస్తున్నాంలే, కానీ ఇప్పుడు కూడా అలా ఉండే వాళ్ళైతే ఉన్నారండి. ఎవరంటే మా అమ్మమ్మ అండి. ఎంత ఓపిక అండి. నేనైతే ఈసారి పరిచయం చేస్తాను మీకు. అసలు నిజంగా ఆ ఓపిక అనేది ఇప్పుడు మాలో లేదండి, నిజంగా మాకు అసలు రాలేదన్నమాట. అయితే అమ్మమ్మకి బాగాలేదండి, హెల్త్ అసలు బాగాలేదులేండి. అయితే వన్ ఇయర్ బ్యాక్ తాతయ్య చనిపోయారు. ఇంకా తర్వాత నుంచి అసలు అమ్మమ్మకి అస్సలు బాగాలేదు. ఇంకా ఇంకా ఏం చేస్తామండి, ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు. సో అమ్మమ్మకి ఇప్పుడు కూడా సో చాలా ఓపికలేండి. ఇంకా ఈ టైంలో కూడా ఏమో ఆ టైంకి మేము ఎలా ఉంటాం అనేది మేము చెప్పలేము. ఓకేనండి. అయితే కర్రీ అయితే బాగా మగ్గినాక నేను కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత పచ్చివాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచుకున్నాను. తర్వాత కర్రీ అంతా ఫినిష్ అయినాక లాస్ట్లో కొంచెం పాలు పోసుకోండి, ఒక చిన్న గ్లాసుడు పాలు పోసుకోండి. ఇక బాగా దగ్గరకు వచ్చే వరకు ఉంచుకోండి. బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. మీలో ఇంకా ఎవరైనా ట్రై చేయలేదనుకుంటే ట్రై చేయండి. ఇంకా వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటే కమ్మ కమ్మగా పొట్లకాయ పాలకూర అలా మన పొట్టలోకి అయితే వెళ్ళిపోతుంది. అయితే ప్లీజ్ అండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకున్న వాళ్ళైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Mee durga channel ని. ఓకేనండి, బాయ్ బాయ్.